తెలంగాణ జై అత్త ఆజే గౌర బాయునే మా కుటుంబ సభ్యులనే తాండే తాండేతి ఆజే బియ్యానే బాయు వేదిక ఉంపుర బయట చేడి అలాగే సభ అధ్యక్షులు డాక్టర్ జగదీష్ గారు అలాగే ఈ సభకు మన మినిస్టర్ గారు సత్యవతి రాథోడు గారికి అలాగే గౌరవ పెద్దలు కవిత గారు బిందు గారు అలాగే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చిన కరాటే రాజు గారు నెహ్రూ గారు మన సీనియర్ నాయకులు కసినాభియా గారు అజగబియా ప్రొఫెసర్ సురేష్ గారు అలాగే మన కార్య బాల గారు చాలామంది ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే చాలామంది చాలామంది విరాళు ఆమె చేస్తారు రాసాజ్మీ విరాళు ఆమెల్యత్తమైన సేన సేన రామ్ మీ అందరికీ పేరు పేరిన హృదయపూర్వక నమస్కారాలు ప్రత్యేకంగా మా మీడియా సోదరులకి ఇవాళ కలెక్టర్ గారు ప్రభుత్వం రెడ్ అలర్ట్ ఇచ్చారు వర్షం బాగుందని అందుకే మా జనాభా చాలా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా రాలే అదర్వైజ్ మా మానకొట్ట గడ్డ మీద రాళ్ళ వర్షం ఎలా కుర్చిందో అలాంటి జనాభా ఉండేది కాబట్టి చాలామంది మా వీరులు మా ధీరులు చాలామంది చాలా చక్కగా మాట్లాడారు నేను వాటి జోలికి పోకుండా పంతొమ్మిది వందల యాభైలో స్వాతంత్రం నలభై ఏడు ఆగస్టు స్వాతంత్రం వస్తే యాభైలో ఎస్టులో ఉన్నాం ముప్పై ఒక్కటిలో ఉన్నాం కొంతమంది ఈ ఆదివాసీ సోదరుల వల్ల చరిత్ర అయితే నేర్చుకున్నారు మా వాళ్ళు చాలామంది చరిత్ర నేర్చుకున్నారు మాకు ఎప్పుడూ డిఎన్టీ నుంచి ఎస్టులో కలిపారు అసలు మా మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయి మేము ఎక్కడి నుంచి ఏం సేవ చేసాం దేశం కోసం అని చెప్పేసి అన్ని మూలాలు ఒక సంతోష్ అనే అబ్బాయి మన మన దేంట్లో సోషల్ మీడియాలో చూసా నేను సంతోష్ అనే అబ్బాయి కావచ్చు లక్ష్మణ్ కావచ్చు మా సంజీవ్ కావచ్చు చాలామంది మాట్లాడుతుంటే నిజంగా వాళ్ళు అపార్ట్మెంట్ చూపెడుతున్నారు ఎక్కడి నుంచి ఎప్పుడు వచ్చింది ఏ సంవత్సరం వచ్చింది ఎంత అప్పుడు ఎంత ఉండే మా సంఖ్య ఇప్పుడు ఎంత ఉంది అని చెప్పి చాలా చక్కగా అప్పటి వేరాళ్ళు జాత్ కష్టపడే వాళ్ళ జాత్ వాతికతో వాతి పడే వాళ్ళు జాతుకొని పృథ్వీరాజ్ చౌహాన్ ఢిల్లీని గడగడలాడిచ్చారు రాజు కాయక వేరిచి అక్కడ చూసిరా అని చెప్పేసి పంపిస్తే తలని తీసుకొచ్చిన జాతి మా వీరనారి జాతి మా లంబాడి జాతి అప్పుడు లవణ్యం ఉప్పును వ్యాపారంగా చేసేవాళ్ళం సంచార జాతి చాలా కష్టపడి బతికే జాతి అబద్ధమాడని జాతి ఇవాళ క్షేత్రస్థాయి నుంచి ప్రైమ్ మినిస్టర్ ఇల్లు వరకు చూస్తే మన జాతి అంత నీతి నిజాయితీగా పనిచేస్తూ ఉంటుంది అలాంటి జాతిని పట్టుకొని కొంతమంది ఆదివాసీ సోదరుల మధ్య మా లంబాడి సోదరుల మధ్య చిచ్చు పెడుతున్నారు ఇది కేవలం డ్రామా జస్ట్ డైవర్టెన్స్ పాలిటిక్స్ చేస్తున్నారు మీరు ఇంతకుముందు భీమానాయక్ కానీ చాలామంది తమ్ముళ్ళు చాలామంది మాట్లాడారు రిజర్వేషన్ తీసేయడం అనేది ఎవరి తరం కాదు మీ తాతల తరం కూడా కాదు నేను మొన్న సీతక్క ఎక్కడో చూశాను ఒక సభలో మాట్లాడారు సీతక్క మీరు ఏమంటున్నారు మాకు మీకు చాలా ధన్యవాదాలు ఏరోప్లేన్ తోటి పోల్చారు వాళ్ళు ఏరోప్లేను మాది ఎడ్ల బండి అని చెప్పేసి మరి మీరు కూడా ఏరోప్లేన్లో పోయండి చదువు ఎవరి సొత్తు కాదు సీతక్క ఆదివాసీ సోదరులారా నేను మీకు ఒక మనవి చేస్తున్నా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ తినడానికి తిండి లేదు ఉండడానికి ఇల్లు లేదు మంచి నీళ్ళు లేదు చదువుదామంటే కరెంట్ లేదు సీతక్క ఆ రోజుల్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ రారు ఉన్నంత శిఖరాలకు చదివి రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగ కర్త బాబాసాహెబ్ అంబేద్కర్ కాదా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా మేము ఐఏపి ఐపీఎస్ ఐఏఎస్ ఐఆర్ఎస్ ఐఎఫ్ఎస్ అయితే అని చెప్తున్నారు అంటే మేము ఇవాళ మీకు ఎవరైతే కష్టపడతారో వాడి సొత్తు ఇవాళ చదువుకు పేదరికం అడ్డు రాదు ఇవాళ కులాలు అడ్డు రాదు మతాలు అడ్డు రాదు ఎవడైతే చదువుతాదు వాడి సొత్తు చదువు తల్లి అంతే తప్ప మీకు మీద ఏదో మేము గుంజుకున్నట్టు చదవండి బాగా రాత్రి పగలు ఎవడవుతుంటాండు ఇవాళ తండాలకు రోడ్లు లేక ఇవాళ ఎన్నో శతాబ్దాలుగా కొట్లాడాం ఇంతకు ముందు మా మిత్రులు చెప్పారు ఇవాళ లంబాడి సోదరులను లంబాడి హక్కుల పోరాటాలు సమ్మితి పెట్టుకొని మా తండాలు మా రాజ్యం కావాలని పోరాడాం మా పౌర్ణాల పట్టాలు కావాలని పోరాడాం రిజర్వేషన్ కావాలని పోరాడాం ఇదంతా ఎవరిచ్చారో ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు ఇచ్చారో మీరు ఒక్కసారి దయచేసి గుండె మీద చేయిబెట్టుకొని కొద్ది చాలే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మార్పు మార్పు అని చెప్పేసి ఈ బిడ్డలు లంబాడి బిడ్డలు ఓటు వేయకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదా రేవంత్ రెడ్డి గారు నేను రాజకీయాల జోలికి పోను కానీ నువ్వు మా లంబాళీలను రెచ్చగొడుతున్నావు లగ చీరల కాడ లగచెల్ల లంబాడీల బొమ్మలు గుంజుకొని ఇవాళ జ్యోతి అనే అమ్మాయి తడుపుతో ఎవడా ఏయ్ ఇవాళ చాలా తప్పు చేస్తున్నారు ఇవాళ పాలకులే పాలకులే రెచ్చగొట్టి మనలను రెచ్చగొట్టి ఇద్దరి అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే వాళ్లను రెచ్చగొడుతున్నారు ఇది మంచిది కాదు పైన కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తే ఇప్పటికైనా మీరు స్టెప్ తీసుకోండి మమ్మల్ని లంబలలను రెచ్చగొట్టకండి మా కష్టపడి మేము బ్రతికే వాళ్ళం మేము అందరి మా కాయకష్టంతో వాళ్ళం కాబట్టి మీరు చదువుకుంటే మీరు కూడా ఐపీఎస్ ఐఏఎస్లు అవుతారు ఐఆర్ఎస్లు అవుతారు సీఎంలు అవుతారు కానీ చదువు మీరు ఎట్లా చదువుతారు అంటే అది న్యాయమా ధర్మమా అరే ఇది ఎక్కడి న్యాయం అంటే చదవకూడదా ఐపీఎస్ ఐఎస్ఎల్ నంబడోళ్ళు కాకూడదా అరే ఐక్యరాజ్య సమితే ఇచ్చింది కదా వాళ్ళు తెలివి కల్లో తెలుగు ఎవరిదని అబ్బా సొత్త ఎవరు చదివితే వాడి సొత్తు కదా ఇది నేనేమంటున్నా దయచేసి దయచేసి చాలా మంది ఇప్పటికీ మనమంతా ఒక్కటైనాం ఇంకా ఒక్కటై ముందుకు కొట్లాడవలసిన బాధ్యత మనందరి పైన ఉంది నేను మన నాయకులను ఎవరైతే నేను రిక్వెస్ట్ చేశాను ఉండ నేను ఇక్కడి నుంచే ఈ గడ్డపై నుంచే రిక్వెస్ట్ చేశాను మీరందరు దయచేసి రాండి పార్టీలకు అతీతంగా కుల అతీతంగా మతాలకు అతీతంగా సే బళంజామున మీరందరు రావాలి అని చెప్పి ఫోన్ చేసిన కొంతమంది నాయకులు వచ్చారు మీరు కూడా లంబురుల ఓట్లతో గెలిచారు ఇవాళ రాబోయే రోజులలో నలభై ఐదు యాభై సీట్లు ఎవరైతే మా లంబాడి బిడ్డలు ఓట్లేస్తారో వేస్తారు వాళ్ళే గెలుస్తారు ఏ పార్టీ అని కావచ్చు కాబట్టి రాజ్యాధికారం కావాలంటే మనం అంతా కలిసిమెలిసి ఉండాలి మిత్రులారా ఎవరికైనా ఈగ వాళ్తే ఆ చంపేంత వరకు మనం నిద్రపోవద్దు దయచేసి దయచేసి మనకు ఏదైనా పొరపాట్లు జరిగితే నాలుగు గోడల మధ్యన మనం కూర్చొని మాట్లాడుకుందాం కానీ జ్యోతికి ఏమనైతే మనమందరం కలిసిమెలిసి కలిసి కలిసి కట్టుగా పోరావలసిన బాధ్యత మన అందరి పైన ఉంది నాకు పది సంవత్సరాలు భిక్ష పెట్టారు ఇవాళ నా కాలంలో నేను పది సంవత్సరాలు పరిపాలించిన కాలంలో నేను మా ఏం చేశాను మీకు కనబడుతుంది కాబట్టి దయచేసి దయచేసి రాణి నాయకులకు నేను హెచ్చరిస్తాను మా లంబాడి బిడ్డలకు హెచ్చరిస్తున్నా దయచేసి ముందు ముందు మీరు కలిసి రావాలి వీడిపోతే అనవసరంగా ఆగమైపోతారు కాబట్టి దయచేసి కలిసి కట్టుగా మీరు ముందుకు రావాలి మాతోటి నడవాలి ఇవాళ ఏవైతే సంఘాలు అందరు కలిసిమెలిసి చేశారో ఇంత ఘనంగా చేశారో వాళ్ళు పాపం పదిహేను రోజుల నుంచి కష్టపడరు వాళ్లకు ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు కలిసి కట్టుగా ఉందాం ఏక్ వాత్ ఏక్ జాత్ ఏ కనుక అప్పటి సరే సేవల భయ్య అడుగుతాడము అప్పటి తాను తానికి హుయో కథ కథతో బాయి భాయి ఆమెన अच्छे कम प्र का धन्यवाद जय सेवालाल शिवला लंबाड़ी लंबाड़ी ऐक्यता थैंक यू थैंक यू सो मच